కాపరి అంటే తేలికగా తీసేయకండి, కాపరి అంటే చులకనగా చూడకండి. ఇప్పుడు యూట్యూబ్లో ఎక్కువైపోయింది. కొంతమంది అదే పనిగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది యూట్యూబ్లో. అలాంటి వాళ్ళ యొక్క వీడియోస్కి దూరంగా ఉండండి. చెప్పుల్ని విమర్శిస్తారు, బట్టల్ని విమర్శిస్తారు, వాళ్ళ పిల్లల్ని విమర్శిస్తారు. ఈ విమర్శించే వాళ్ళు నాలుగు గోడల మధ్యలో ఉంటారు. వీళ్ళు వీళ్ళు పొలంలో ఉండరు. వీళ్ళు పొలంలోకి వెళ్ళి పని చేస్తున్నప్పుడు, పార పట్టుకున్నప్పుడు, గుణపం పట్టుకున్నప్పుడు, కొడవలు పట్టుకున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు, నరుకుతున్నప్పుడు, ఒకవేళ ఆ పనిలో కొన్నిసార్లు చూస్తున్న వాడికి చూస్తున్న వాడికి తగ్గట్టుకుని నరకకపోవచ్చు, దున్నకపోవచ్చు. ఏ ఏం దున్నారు నువ్వు పక్కరారా అని ఈడొచ్చి దున్నుతాను దుండవు, నేను ఎక్కడ దున్నానో సరిగ్గా దున్నలేదు, దాన్ని మటుకు వీడియో తీసి దాన్ని మటుకు హైలైట్ చేస్తూ ఉంటాడు. ఈడు దున్నడు. వాడు పరిచర్య ఏంటని వెతకండి, వాడు సేవ ఏంటన్నది వెతకండి, వాళ్ళ ఆత్మరక్షణ ఏం చేస్తున్నా వెతకండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, విమర్శించడం తేలికైంది, కానీ ఆదరించడం చాలా కష్టం. సేవలో ఎన్నో స్ట్రగుల్స్ ఉన్నాయి, పరిచర్యలో ఎన్నో సవాళ్ళు ఉన్నాయి. ఈ సేవకుల రోజు మీరు సన్మానాలు చేయకపోయినా పర్లేదు, సాలువాలు కప్పకపోయినా పర్లేదు, ఒకటి మాట గుర్తుపెట్టుకోండి, సేవకుని యొక్క మనస్సుని మీరు తీసుకోండి. అదే ఆ సేవకుడికి ఇచ్చే గొప్ప సన్మానము, గొప్ప ప్రశంస. అంతకంటే ప్రశంస, అభిమా అభినందన సేవకుడికి అవసరం లేదు. నీకు తెలిసింది ఒకటే మెడిసిన్, పారాసిటమాల్ అంతే. జ్వరం వస్తే పారాసిటమాల్ వేయడమే తెలుసు నీకు. కానీ కాపరికి జ్వరం వస్తే పారాసిటమాల్ కాకుండా ఇంకే ఏ మెడిసిన్ వేసినా తెలుసు ఆయనకి. నువ్వేమంటావంటే ఏంటి అన్న పారాసిటమాల్ రాయలేదు అనుకుంటావు. సేవకుని యొక్క మనస్సుని ఎరిగి ఆ మనసుని బట్టి ఆ సంఘములో, ఆ పరిచర్యలో దేవుని మహిమార్థమై జీవించండి. అదే మీరు ఆ సేవకుడికి ఇచ్చే అద్భుతమైన ప్రశంస, అద్భుతమైన అభినందన.